తిరుమలలో ఈ మధ్య వరుస పెట్టి ఏదో ఒక వివాదం అయితే నెలకొంటూనే ఉంది. చివరికి ఎప్పుడూ లేనంత తిరుపతిలో టికెట్ల కోసం తొక్కిసలాట కూడా జరిగి జనాలు చనిపోయేంత వరకు కూడా పరిస్థితిని మనం చూసాం. ఎప్పుడు ఏదో ఒకటి జరుగుతూనే ఉన్నాయి. తాజాగా ఏకంగా అయ్యప్ప భక్తులు అలిపిరి దగ్గర T T D down down, T T D chairman B R Naidu గారు డౌన్ డౌన్ అని చెప్పి నినాదాలు చేస్తూ ఉన్నారు. అన్ని పత్రికలు వార్తలు రాసుకుంటూ వచ్చి అన్ని టీవీ ఛానళ్ళు బ్రేకింగ్లు వేస్తూ ఉన్నాయి వాళ్ళ వాయిస్, వాళ్ళు చేస్తున్నటువంటి ఆందోళనలు. విషయం ఏంటంటే, తిరుపతిలో పత్రికల్లో రాసుకుంటూ వచ్చిన దాని ప్రకారం తిరుపతిలో అయ్యప్ప భక్తుల పట్ల కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు దిగింది. కపిల తీర్థం పుష్కరిణిలో అయ్యప్ప మాల ధరించిన భక్తుల స్నానాలకు టీటీడీ అనుమతి ఇవ్వకపోవడంతో మాల ధరించిన స్వాములు ఆందోళనకు దిగారట. మరి ఏం జరిగింది అనేది టీటీడీ అఫీషియల్గా స్పందించి చెప్పాలి. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుకి వ్యతిరేకంగా అయ్యప్ప భక్తులు నినాదాలు చేశారు. తిరుపతి కపిలేశ్వర స్వామి ఆలయం వద్ద బుధవారం తెల్లవారుజామున అయ్యప్ప భక్తులు ఆందోళనకు దిగారు. కపిలతీర్థం పుష్కరిణిలో అయ్యప్ప మాల ధరించిన భక్తుల స్నానాలకు టీటీడీ అనుమతి ఇవ్వలేదట. ఈ క్రమంలో తెల్లవారుజామున స్నానం ఆచరించే అయ్యప్ప భక్తుల పట్ల టీటీడీ కఠినంగా వ్యవహరిస్తుందని స్వాములు ఆరోపించారట. టీటీడీ వైఖరిపై భక్తులు స్వాములు మండిపడుతున్నారట. ఎట్టకేలకు అయ్యప్ప భక్తుల ఆందోళనతో దిగివచ్చిన టీటీడీ వారి స్నానాలకు అనుమతిచ్చిందట. ఈ నేపథ్యంలో అయ్యప్ప భక్తులు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారట. B R Naidu down down, T T D down, T T D down down ఎందుకులేండి, ఈ నినాదం కరెక్ట్ కాదు బేసిక్గా. సరే, అక్కడ వాళ్ళు నడిపించే వాళ్లకు అంటే వాళ్ళ నిర్ణయాలు మీకు నచ్చకపోతే నడిపించే వ్యక్తులను నేను డౌన్ డౌన్ అనండి, కానీ టీటీడీని ఎందుకు? అయితే కార్తీక మాసం ప్రారంభం నుంచి కోనేరులో భక్తుల స్నానాలకు దీపారాధనకు టీటీడీ అనుమతి ఇవ్వలేదట. భక్తుల తాకిడి తక్కువగా ఉన్నప్పటికీ భక్తులపై విజిలెన్స్ అధికారులు ఆంక్షలు విధించారట. ఆలయంలో రద్దీ తగ్గుముఖం పట్టినప్పటికీ విజిలెన్స్ అధికారులు అత్యుత్సాహం చూపించారట. దీంతో తమకు కార్తీక మాసంలో కపిలేశ్వర స్వామి సన్నిధిలో కోనేరు దర్శనాన్ని దూరం చేస్తున్నారని భక్తులు మండిపడుతూ ఉన్నారట. ఈ క్రమంలోనే తాజాగా ఆందోళనకు దిగారట. సో టీటీడీ దిగి వచ్చి వాళ్ళకైతే అనుమతి ఇచ్చిందట. ఎందుకు ప్రతిదీ వివాదాస్పదం చేయడం? వాళ్ళు భక్తితోటే మాలేశారు. బట్ ఈడ నిర్ణయాలు ఎలా ఉంటాయి అన్నది నాకు లోతుల్లోకి తెలియదు, కానీ బట్ బయటకైతే చూడండి ఏదో ఒక వివాదం, ఏదో ఒక ఆందోళన ప్రతిరోజు నిత్యం రెగ్యులర్గా వార్తల్లో ఉంటూ వస్తూనే ఉంది.
మన వీళ్ళకి టీవీ ఛానల్లో వీళ్ళకు మీడియా బలం ఉన్నంత మాత్రాన ప్రతిదీ నోటి నో ఏమంటారు నోరు వేసుకొని పడిపోయి దాన్ని కవర్ చేద్దామని ఎప్పుడూ ప్రయత్నాలు చేయకూడదు. వీళ్ళకి ఆ విషయం అర్థం కావట్లేదు. అత్యంత ప్రెస్టీజియస్ ttd అంటే ttd యొక్క గౌరవం ఎవరైనా పెంచి తీరాల్సిందే. ఇటువంటి ఇటువంటి వీలైనంత వరకు తగ్గించుకోవాలి. ఎవరైనా ఉండనియండి పాలక మండలి పాలక మండలి చైర్మన్గా, అల్టిమేట్గా గౌరవం పెరగాలి, ttd గౌరవం. సో ఆ దిశగా వీళ్ళు ఇంకా మరింత ముందుకు వెళ్తారని చెప్పి మనం ఆశపడడం తప్ప ఏం చేద్దాం.